చూడు, ఇటుకా చూడు. అందరికీ హాయ్ హాయ్. ఈరోజు మేము జ్యూస్ చేస్తున్నాం జ్యూస్. చెప్పు, ఇటు చెప్పు. జ్యూస్ చేస్తున్నాం. మీరు తాగుతారా? మీకు కావాలా? అడుగు. కోసవా? కోయేస్తా నీకు. కట్ చేయి. You sit sit. అమ్మా, నువ్వు కూర్చో ఇక. Okay, go. నీకు ఇవ్వాలనా? తింటావా? ఏ ఓ చెప్పాను నేను తినా, నీకు వద్దులే నాన్న. బాగుందా?
జ్యూస్ ప్రిన్సీ, నాకు కొంచెం పోసావా? ఆ?
తిని, ఇది తిను, పట్టుకో, తిను మొత్తం, నీకు ఎంజాయ్. ఓకే,
స్పూన్ ఇదే దానికి.
ఎట్నే తింటుంది.
ఏ స్పూన్?
ఎంజాయ్. ఎట్లుంది? బాగుందా? బాగుందా నాన్న? బాలే. ఎట్లుంది? బాగుందా లేదా? సూపర్. జ్యూస్ ఎట్లుంది నాన్న? బాగుందా లేదా? ఓ, నాకు కొంచెం తినిపివా? నాకు కొంచెం పెట్టవా?
ఏం కాదులే, కింద పడతామా, నువ్వు పడతావు మళ్ళీ కిందికి.
నాకు కొంచెం నాన్న.
ఓ షట్. ఓ
ఏంద్రా అంత కిందన పడుతుంది?
అయ్యో,
సర్లే, ఓకే ఓకే.
ఒక పీస్ ఇవ్వు. ఓకే.
ఇది
డాడీ సర్లే, మమ్మీ పీస్ ఇస్తలే.
ఇది అది
ప్రిన్సీ, నాకు కొంచెం ఇస్తావా?
నో నో చెప్పు, నో. యా.
ఏం తింటున్నావు ప్రిన్సీ?
వాటర్ మెలన్ చెప్పు, వాటర్ మెలన్. వాటర్. నువ్వు తిను, నేను తిను. కొంచెం నాకు.
ఎట్లుంది?
సూపర్.
సూపరా? నీకంటే ఓలా అంటే ఇష్టం నాన్న? నీకంటే
అన్న అన్న.
ఏ అన్న? మమ్మీ కొట్టింది అలా నిన్ను?
వచ్చింది.
ఏ అన్నా ఇష్టం?
ఏడ కొట్టిందా మమ్మీ నిన్ను?
అది.
ఏడ కొట్టింది చూపి.
అది. కిట్టి.
కాళ్ళ కొట్టిందా? చెప్పినావా డాడీకి చెప్తాను
దాది బాబ్.
అన్నావా?
అని.
దెబ్బ అయిపో మమ్మీకి ఒకసారి. దెబ్బ అయిపో, దెబ్బ అయిపో.
ఇబ్బాం.
డాడీకి చెప్తా.
దాది బామ్.
అమ్మో అమ్మో, ఏందిరా సౌండ్ పెద్దగా చేస్తున్నావా? సౌండ్ సౌండ్ బాగా వస్తుందిరా. జ్యూస్ వాళ్ళకురా, జ్యూస్ తాగుతావా? తాగుతావారా? వద్దులే నాన్న నీకు. నీకేముంది ఇక? ఓకే, ప్రిన్స్కి ఏముంది జ్యూసు? షుగర్ అమ్మా.
మా ప్రిన్సీ మా కిరణ్ అయితే జ్యూస్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే వాటర్ మెలన్ మొత్తం కట్ చేసుకున్నాడు పీసెస్. ఇప్పుడు చక్కెర అయితే యాడ్ చేస్తున్నాడు.
ఆల్రెడీ చక్కెర ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు.
ఇంకో మా ప్రిన్సీ మంచిగా తింటుంది వాటర్ మెలన్ కూర్చొని.
ఓకే.
ఇంకో.
ఏ చాలు ఇక.
ఏ తినొద్దు మమ్మీ ఎక్కువ.
నానికి హాయ్ చెప్పు. నానికి, నానికి హాయ్ చెప్పు.
బాపమ్మ అను.
నాని.
బాపమ్మ.
పంపమా.
తాత తాత.
నాని.
టాటా.
అత్త.
అటా.
ప్రియా ప్రియా.
1 1 2 3.
1 2
ఏంటిరా?
2 2 2.
తాగుతావా జ్యూస్ నువ్వు? కొంచెం తాగి చెప్పు ఎట్లుందో. ఓకేనా? తాగుతావా? వద్దులే. పక్క పెట్టు, పక్క పెట్టు.
వాటర్ యాడ్ చేయవా?
ఎందుకే ఇదే అంత వాటర్. రైట్.
ప్రిన్సీ ఏంటిదిరా? ఏంటిది?
అదేంటి చెప్పు.
ఇది చూడు.
అటుకలు చూసి చెప్పు.
ఏంటిది?
2.
జ్యూసా? టేస్ట్ చూస్తున్నావా? వావ్,
ఎట్లుంది?
9
స్పూన్ ఇవ్వాలనా?
I
బాగుందా? గట్టిగా చెప్పు.
ఎట్లుందిరా జ్యూసు? ప్రిన్సీ ఎట్లుంది?
ఆ?
కొంచెం ఉప్పు తక్కువైందా? ఉప్పు తక్కువైందా, కారం తక్కువైందా? నవ్వు బాగా వస్తుంది కదా. కొంచెం నాకు దాపు, నాకు కొంచెం.
డాడీ కంట దాపు.
ఏ నాకు నాకు దాపు.
అబ్బా ఎంత తీసింది స్పూన్ నీకు అనగానే.
బాగుంది కదా, ఇది కొంచెం నాకు చూస్తా.
Bye.
సరే ప్రిన్సీ బాయ్ మరి.
బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు.
బాయ్
Bye. Bye.
అందరికి బాయ్.